ఇంకా మీ బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారా? లేదా ఆన్లైన్ లో రెడీమేడ్ ప్యాటర్న్స్ కొంటే కూడా మీకు ఫిట్టింగ్ సరిగా రావట్లేదా? టెన్షన్ వద్దు. నార్మల్ గా ఒక బ్లౌజ్ ప్యాటర్న్స్ ఆన్లైన్ లో ఆర్డర్ చేయాలంటే మీ బాడీ లూజ్ మాత్రం పెట్టి, అయితే మీ బాడీ లూజ్ అంటే thirty two, thirty four, thirty six అని ర్యాండమ్ measurements పైననే మన ప్యాటర్న్స్ అనేది ఇస్తున్నారు కదా. సో అలా లేకుండా మీకు కావాల్సిన మీ measurements కి, I mean me measurement అంటే బాడీ లూజ్ మనకి ముప్పై మూడు అంటే ముప్పై మూడుకే మన ప్యాటర్న్స్ వస్తుంది. మన సైజ్ హబ్ కస్టమైజ్ ప్యాటర్న్స్ లోనే దొరుకుతుంది. కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ అంటే మీ టెన్ measurements ని, అయితే మీ హైట్, మీ బాడీ లూజ్ అండ్ మీ షోల్డర్స్, మీ measurements మొత్తం ఇస్తే చాలు, మీకు ఏ మోడల్ అయినా ఆ మోడల్ ని ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఆర్డర్ చేసిన తర్వాత మీ ఇంటికే మీ ప్యాటర్న్స్ అనేది కొరియర్ వస్తుంది. సో దాని తర్వాత మీరు అది అవుట్లైన్ లో మాత్రం కటింగ్ చేసుకుంటే చాలు, మీరు కుట్టించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఫిట్టింగ్స్ కూడా మీరు ఎంత పర్ఫెక్ట్ గా అడుగుతారో అంత పర్ఫెక్ట్ గానే మీ ప్యాటర్న్స్ వస్తుంది. ఇలాగే చుడికి కూడా మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయి. సో చుడికి కావాలంటే మనకి టోటలీ ఫోర్టీన్ measurements ఇవ్వాలండి. సో మీ measurements ఇస్తే చాలు, సేమ్ మన బ్లౌజ్ అలాగేనే ఏ ప్యాటర్న్ కావాలో ఆ ప్యాటర్న్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్స్ మొత్తం జస్ట్ టూ డబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? మన లింక్ ని క్లిక్ చేసి మీకు కావాల్సిన మోడల్ ని సెలెక్ట్ చేసుకోండి.